నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి నేను ఆ డ్రై క్లీనింగ్లో ఉన్నప్పుడు ఒక వీడియో చేస్తే హైదరాబాద్ నుంచి ఒకసారి టోకెన్ అమౌంట్ ఇచ్చిండు. మండే రోజు ఫుల్ పేమెంట్ చేస్తా అన్నాడు. కానీ ఈరోజు ఫోన్ చేసి బండి అది వద్దు భయ్యా, నువ్వు వేరే ఏదైనా బండి ఉంటే చూడు అన్నాడు. ఈ టోకెన్ అమౌంట్ అయితే రిటర్న్ ఇయ్యరు. నేను ఆ సార్ తోటి మాట్లాడుకున్న రేటు చాటింగ్ అంతా మీకు చూపెడతా, ఇబ్బంది లేదు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆయన ఇచ్చిన అడ్వాన్స్ అమౌంట్ మైనస్ అవుతుంది, మీకు ఆయన ఇచ్చిన పైసల కంటే తక్కువ బండి. Two thousand seventeen December, two thousand eighteen January registration, Toyota Innova Crysta two point eight G automatic, ఒక లక్ష ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Avant beige colour, first owner, supreme court లాయర్ది. నేను డ్రై క్లీనింగ్లో ఉన్నప్పుడు రాత్రి వీడియో చేసి అప్లోడ్ చేస్తే సార్ బండి చూసుకున్నట్టు నచ్చింది, పేమెంట్ చేసిండు. రేపు పేమెంట్ ఫుల్ పేమెంట్ చేయాలి, కానీ సార్కి ఏమైనా వేరే పర్సనల్ ప్రాబ్లం వచ్చినట్టు అందుకే అద్దన్నాడు. అందుకోసమే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఫుల్ వీడియో చేస్తున్నా. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బండికి మూడు ఎయిర్ బ్యాగులు, చాబీ start, steering controllers, touch screen music system, four power windows, power steering, A B S, alloy wheels ఉంటాయి. డిఎల్ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. సుప్రీం కోర్ట్ లాయర్ బండి. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం జెన్యున్, ఆటోమేటిక్ డీజిల్ బండి, టూ పాయింట్ ఎయిట్ జీ auto. ఇందులో టూ పాయింట్ ఫోర్ ఆటో కూడా ఉంటుంది, కాకపోతే అది రెండు వేల ఇరవై తర్వాత బిఎస్ సిక్స్ వచ్చింది. రెండు వేల ఇరవై లోపు two point eight G, two point eight Z ఉంటాయి. నా దగ్గర white colour two point eight Z seventeen December white colour జగిత్యాలలో ఉంది. ఎన్ఓసి కూడా అప్లై చేసిన. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బండి పోయి చూసుకోరి. సేమ్ రీడింగ్ అది కూడా. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేసి. Toyota Innova Crysta two point eight G automatic, front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పాన పెట్టలేరు, బానట్తో సహా. ఇది డ్రై క్లీనింగ్లో ఉన్నప్పుడే నేను వీడియో చేసిన, సార్కి నచ్చింది. ఒక ఇరవై ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చిర్రు, క్యాన్సిల్ అయింది. ఈ హెడ్ లైట్కు స్క్రూ ఫిట్టింగ్ చేసిర్రు. ఇది హెడ్ లైట్ది పట్టి ఇరిగిపోయింది. బండి మొత్తం ఒరిజినల్. వేసాయి బానట్. ఇటు సైడ్ హెడ్ లైట్ కూడా క్రాక్ వస్తే దీని మీద ఎల్సీ అది పోసినట్టున్నారు. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. అవాంట్ బేజ్ కలర్, ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. బండికి ఫుట్ రోస్ట్ లేవు, అలాయ్ వీల్స్ వేయించుకోవాలి, సారీ ఫుట్ రోస్ట్లు వేయించుకోవాలి. వెనక రియర్ గార్డు, డోర్ వైజర్స్ ఉన్నాయి. బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. రెండు వేల పదిహేడు డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. హెడ్ లైట్లు మాత్రం రెండు టూ సైడ్ డ్యామేజ్ అయినాయి, చేపించిర్రు.
Toyota Innova Crysta two point eight G auto advocate బండి. ఈ బండి డీజిల్ది, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇక్కడ ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం మిగతా పేమెంట్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకో. స్టెప్నీ జీరో, స్టెప్నీ జీరో ఉంది సార్. రన్నింగ్ టైర్లు మాత్రం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. అవాంట్ బేజ్ కలర్. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చుడే సార్, ఎలాంటి లోన్ రాదు. రెండు వేల పదిహేడు డిసెంబర్లో తయారైతే రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఇరవై ఐదు వేలు అడ్వాన్స్ వచ్చింది, క్యాన్సిల్ అయింది. కస్టమరు హైదరాబాద్ సారే. ఈ అడ్వాన్స్ ఇస్తే రిటర్న్ అయితే రావు సార్ కూడా నో ప్రాబ్లం అన్నాడు, అందుకే మళ్ళీ వీడియో చేస్తున్నా. చాబీ స్టార్టు. ఒక లక్ష ఇరవై రెండు వేల మూడు వందల అరవై అరవై డెబ్బై ఆరు కిలోమీటర్ తిరిగింది. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్, నార్మల్ వచ్చి touch screen music system, automatic, three air bags వస్తాయి. హర్యానా నెంబర్, హర్యానాలో ఒక అడ్వకేట్ బండి సార్. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలా, ఎలాంటి లోన్ రాదు. పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్. నెంబర్ ప్లేట్ తీసేసిన వెనక వెనకకు పోయినా నేను మళ్ళీ. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. నేను ఓమన్ బండి తీసుకో.